ఆంధ్రప్రదేశ్లో లిక్కర్ స్కామ్ 3,500 కోట్ల లిక్కర్ స్కామ్ మనకు తెలిసే ఉంటుంది. ఈ లిక్కర్ స్కామ్లో ఇప్పటి వరకు చాలామందిని అరెస్ట్ చేయడం జరిగింది. వాళ్ళల్లో A1 Raj కసిరెడ్డిదే దీని ప్రధాన పాత్రధారి అయిన సూత్రధారి అయిన ఇతనే. ఎందుకంటే ఇతనే అన్ని దగ్గరుండి లిక్కర్ స్కామ్లో ఎలా కమిషన్ తీసుకోవాలి, ఎలా చేయాలి, దీన్ని ఈ మద్యం ఎలా లోకల్ బ్రాండ్లను ఎలా చేయాలి అనేది కూడా ఈ రాజ్ కసిరెడ్డి గారే దగ్గరుండి అన్ని చేయించినట్టు తెలుస్తుంది. ఈ లిక్కర్ స్కామ్లో ఏమిరంటే ఇప్పటికే 2 ఛార్జ్ షీట్లు దాఖలు చేశారు, చాలామందిని అరెస్ట్ చేశారు, పెద్ద పెద్ద తలకాయలే కూడా అరెస్ట్ అయినాయి. ఇంకా బిగ్ బాస్ కోసం ఎదురు చూస్తున్నారు. ఈ లిక్కర్ స్కామ్లో బిగ్ బాస్ని ఎప్పుడు అరెస్ట్ చేస్తారనేది కూడా జనాలు ఉత్కంఠగా ఉంది. లేదు చేస్తారా చేయరా, లేదు ఈ లిక్కర్ స్కామ్ ఎప్పటికే వదిలేస్తారా అనేది కూడా తెలుస్తుంది. ఈ లిక్కర్ స్కామ్లో చూస్తే ఎందుకంటే గత ప్రభుత్వంలో 2019 నుంచి 2024 వరకు నాసిరకం మద్యం అమ్మి ప్రజల్లో కూడా చాలామందికి లివర్ పాడవడానికి, ఆరోగ్య దెబ్బతినడానికి కూడా గత ప్రభుత్వం చేసింది. ఇంటర్నేషనల్ బ్రాండ్ని అన్ని బ్రాండ్ చేసింది. వాళ్ళు సొంత బ్రాండ్ను మార్కెట్లో అమ్మి డిజిటల్ పేమెంట్లు తీసేసి ఓన్లీ క్యాష్ ద్వారా ప్రభుత్వము దుకాణాల ద్వారా అమ్మించారు. ఈ ప్రభుత్వ దుకాణాల ద్వారా అమ్మిస్తూ లోకల్ బ్రాండ్లు వాళ్ళకు అనుకూలంగా పెట్టుకుంటూ ఎవరు కమిషన్ ఇస్తారో వాళ్ళకు మందు సరఫరా చేస్తూ ఇట్లా లిక్కర్ స్కామ్లో నెలకు 50 నుంచి 60 కోట్ల రూపాయలు బిగ్ బాస్కు చేరిందనే విషయం మనకు అందరికీ తెలుస్తూ ఉంటుంది. కాబట్టి దీనికి ప్రోత్సహించిన మన A1 Raj Kasireddy గారి ఆస్తులు జప్తు అయినాయండి. ఆస్తులు విలువ 13.29 కోట్లు, 13 కోట్ల 29 లక్షల రూపాయలు లిక్కర్ స్కామ్లో జప్తు చేశారు. ఈ ఆస్తులన్నీ ఓన్లీ రాజ్ కసిరెడ్డివే, మేము మిగతా వాళ్ళు జప్తు చేయలే. ఓన్లీ రాజ్ కసిరెడ్డి ఆస్తులే 13 కోట్ల 29 లక్షల రూపాయలు జప్తు చేశారు. ఇది తెలంగాణలో 30 ఎకరాల భూమి ఉందంట. గచ్చిబౌలిలోని 326 చదరపు గదుల స్థలం అంట. ఇది మార్కెట్ ప్రకారం 50 కోట్ల పైనే ఉంటుందంట. బ్యాంకు ఖాతాలో మరో 3 కోట్లు. ఇప్పటికీ పలు ఆస్తులు నగదు సీజ్. ఇతర నిందితుల ఆస్తులు గుర్తింపు. మొత్తం విలువ 120 కోట్లు. చూడండి, ఈ ఆస్తుల విలువ చూస్తే 120 కోట్లు అంట. వైసీపీ ప్రభుత్వంలో జరిగిన 3,500 కోట్ల రూపాయల మద్యం కుంభకోణంలో ప్రధాన సూత్రధారి కసిరెడ్డి రాజశేఖర్ రెడ్డి A1 చెందిన ప్రభుత్వ ఆస్తులు, బ్యాంకు ఖాతాలు జప్తు చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేక దర్యాప్తు బృందానికి సిట్కు అనుమతి మంజూరు చేసింది. ఇందులో 3 కోట్ల నగదుతో పాటు ప్రభుత్వ లెక్కల ప్రకారము 10.29 కోట్ల విలువైన ఆస్తులు ఉన్నాయి. అయితే మార్కెట్ విలువ ప్రకారం ఆస్తులు 50 కోట్ల పైగా ఉంటుందంట. ఇది మార్కెట్ వాల్యూ ప్రకారం.
తర్వాత చూస్తే మన ఏసీబీ కోర్టులో గురువారం సిట్ అధికారులు పిటిషన్ వేయనున్నారు. తెలంగాణలోని రంగారెడ్డి జిల్లా షాబాద్ మండలం మాచనపల్లి దామర్లపల్లిలో రాజ్ కసిరెడ్డి పేరుతో కొనుగోలు చేసిన 27.06 ఎకరాల భూమి, అతడి తల్లి సుభాషిణి పేరుతో కొన్న 3.14 ఎకరాల భూమిని జప్తునకు ప్రభుత్వం అనుమతిచ్చింది. అలాగే రాజు కుమార్తె పేరుతో ఉన్న ఈశాని ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రైవేట్ లిమిటెడ్ పేరిట గచ్చిబౌలిలో కొనుగోలు చేసిన 326 చదరపు గజాల స్థలాన్ని జప్తు చేసేందుకు అనుమతి మంజూరు చేసింది. ఈ రెండు ఆస్తుల విలువ ప్రభుత్వం లెక్కల ప్రకారం 10 కోట్ల 29 లక్షలు ఉంది. ఇప్పటికే సిట్ గుర్తించి అటాచ్ చేసి భూముల కొనుగోలు వ్యవహారంలో జరిగిన లావాదేవీల్లో విక్రయేతలు కౌశిక్ కుమార్, అభిషేక్ అగర్వాల్ తిరిగి చెల్లించిన సొమ్ము బ్యాంకు ఖాతాను సైతం సిట్ సీజ్ చేసింది. రాజ్ కసిరెడ్డి బినామీ కంపెనీలో ఒకటైన UNI corporation solution private limited bank ఖాతాకు అగర్వాల్ 3 కోట్లు తిరిగి పంపించారు. పై 3 ఆస్తుల కొనుగోలుకు వినియోగించి లిక్కర్లు ముడుపులేని సిట్ అధికారులు సేకరించింది. ఆస్తులు జప్తునకు ఆధారాలతో కోర్టులో పిటిషన్ వేసేందుకు సిద్ధమవుతుంది. చూడండి, ఈ లిక్కర్ స్కామ్లో సిట్ ఇదివరకే నిందితులు చెందిన పలు ఆస్తులు, నగదు సీజ్ చేసిన సంగతి తెలిసినట్టే. చూడండి, ఈ ఆస్తుల విలువ 120 కోట్ల వరకు ఉంటుందంట అండి ఈ రాజు కసిరెడ్డిదే. ఇంకా ధనంజయ రెడ్డి, బాలాజీ గోవిందప్ప, అవినాష్ రెడ్డి, ఎంతమంది ఏముండదు చూడండి. ఎంపీలు, విజయసాయి రెడ్డి ఇంతమంది అరెస్టులు చేస్తే ఈ మద్యం కుంభకోణం ఆస్తుల విలువ 3,500 కోట్లు. ఈ ప్రజల సొమ్ముతో వ్యాపారాలు చేసి గత ప్రభుత్వం చేసిన ఈ అరాచక పాలనకు ప్రజలు గట్టిగా తీర్పిచ్చారు. అయితే ఈ నాసిరకం మందమ్మి చాలామంది పేదలు కూడా దెబ్బతిన్నాయి. దీని మీద ఈ 3,500 కోట్లు ఎవరికి చేరినాయి అనేది కూడా మనకు అందరికీ తెలుసు. ఇట్లాంటి 3,500 కోట్లు తీసుకున్న బిగ్ బాస్ ఎవరో అందరికీ తెలిసిపోయింది. కాబట్టి ఈ బిగ్ బాస్ను అరెస్ట్ చేస్తారా చేయరా, దీని పరిస్థితి ఏమనేది కూడా తెలుస్తుంది. ఇందులో రాజ్ కసిరెడ్డితో పాటు సహనిందితులు ధనంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి, బాలాజీ గోవిందప్ప బినామీ ఆస్తులు కూడా ఉన్నట్లు సమాచారము. ఈ ఈ మద్యం స్కామ్కి వీళ్ళే మెయిన్లు. ఎవరంటే వీళ్ళు అంతా జగన్మోహన్ రెడ్డి గారు అనుచరులు. ఎవరు చూడండి, ధనంజయ రెడ్డి కావచ్చు, కృష్ణమోహన్ రెడ్డి కావచ్చు, బాలాజీ గోవిందప్ప కావచ్చు, వీళ్ళందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారికి అనుచరులు. వీళ్ళు 2019 నుంచి 2024 వరకు వీళ్ళు ఆడిందే ఆట, పాడిందే పాట, అన్ని దాంట్లో చేతులు పెట్టారు. వీళ్ళే గవర్నమెంట్ నడిపారు. ఈ మద్యం స్కామ్లో వీళ్ళే ప్రధాన నిందితుదారులు వీళ్ళే. ఎందుకంటే ధనంజయ రెడ్డి కావచ్చు, కృష్ణమోహన్ రెడ్డి కావచ్చు, బాలాజీ గోవిందప్ప, విజయసాయి రెడ్డి గారు, ప్లస్ వీళ్ళందరూ కూడా ఈ మద్యం స్కామ్లో జగన్మోహన్ రెడ్డి గారికి దగ్గరుండి సలహాలు ఇచ్చిన వాళ్ళు కూడా. కాబట్టి ఈ మద్యం స్కామ్ మీద జరుగుతున్న ఈ 3,500 కోట్లలో రాజ్ కసిరెడ్డి ఆస్తి 13 కోట్ల 29 లక్షలు జప్తు చేశారు. దీని మార్కెట్ ప్రకారం చూసుకుంటే 120 కోట్ల వరకు దాని వాల్యూ అంట. ఇది సిట్టు సీల్ చేసి జప్తు చేసిందండి. చూస్తే ఇంకా ఈ మద్యం కుంభకోణంలో నిందితులు దాఖలు చేసిన బెయిల్ పిటిషన్పై తీర్పు వాయిదా పడింది. ప్రధాన నిందితుడు రాజ్ కసిరెడ్డితో పాటు సజ్జల శ్రీధర్ రెడ్డి, పైలా దిలీప్ దాఖలు చేసిన బెయిల్ పిటిషన్పై గురువారం వాదనలు ముగిశాయి. వాటిపై తీర్పును 29న వెలువరుస్తామని ఏసీబీ కోర్టు న్యాయాధికారి పి భాస్కర్రావు వెల్లడించారు. చూడండి, ఈ లిక్కర్ స్కాము ఈ పాటితో పాటు ఈ బెయిల్ పిటిషన్లు కూడా 28వ తారీఖున తీర్పు వెల్లడిస్తామనేది కూడా ఏసీబీ కోర్టు చెప్తుంది. కాబట్టి ఈ లిక్కర్ స్కామ్లో మన రాజ్ కసిరెడ్డి గారి ఆస్తులే 120 కోట్ల వరకు జప్తు చేసినట్లు నడుస్తుంది. ఇంకా ధనంజయ రెడ్డి, బాలాజీ గోవిందప్ప వీళ్ళందరూ ఉండారు కదంగా, మెయిన్ మెయిన్ వాళ్ళంతా. వీళ్ళు సజ్జల శ్రీధర్ రెడ్డి, వీళ్ళందరూ చాలామంది ఉన్నారు. వీళ్ళ ఆస్తులు ఎంత ఉంటాయో కూడా తెలియవు. కాబట్టి వీళ్ళు ఈ లిక్కర్ స్కాము, ఈ బిగ్ బాస్ ఎవరో తెలియాలంటే కూడా కొన్ని రోజులు చూడాల్సింది. ఇది thank you very much. ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, వీడియోను లైక్ చేయండి. Thank you.